Welcome to Mee Tv News. నేను ప్రసాద్.
Motivate, educate, entertain.
ప్రస్తుతం కల్వకుర్తి మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం.
కల్వకుర్తి పట్టణ ప్రజలకు తెలియజేయనగా, ప్రజల సౌకర్యార్థము వారి ఫిర్యాదుల సత్వర పరిష్కారానికై ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారము ప్రజావాణి కార్యక్రమం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించబడుతుందని తెలియజేయనుంది. వారికి ఇంకా సౌలభ్యం కొరకు ఇంకా ఏవైనా ఫిర్యాదులు శానిటేషన్కి సంబంధించి కానీ, లేదా పన్నుల గురించి కానీ, లేదా టౌన్ ప్లానింగ్ విభాగపు ఫిర్యాదుల గురించి కానీ, లేదా ఇంకా ఏవైనా వారి సమస్యలు ఏది దోమల బెడద గురించి, ఇంకా ఎటువంటి సమస్యలకైనా వాటిని సత్వరంగా పరిష్కరించేందుకు ప్రజా ఫిర్యాదు విభాగము మన పాత మున్సిపల్ ఆఫీస్ నందు ప్రతి గురువారము నిర్వహించుటకు నిర్ణయించనైనది. ఇట్టి సౌలభ్యాన్ని ప్రజలు సద్వినియోగపరచుకుని వారికి ఏవైనా ఫిర్యాదుల నుంచో అక్కడ ఈ వారి ఫిర్యాదులు అక్కడ సమర్పించి వాటికి పరిష్కారానికై కృషి చేస్తానని తెలియజేస్తాను. పట్టణ ప్రణాళిక విభాగంలో ఏదైనా ఇది అనధికార నిర్మాణం గురించి కానీ, లేదా ఏదైనా వారి సరిహద్దు సమస్యల గురించి కానీ, లేదా పారిశుద్ధ్య విభాగపు సమస్యల గురించి కానీ, లేదా ఏదైనా ఆటో రాకపోవడం కానీ, స్వచ్ఛ ఆటో ఉంది కదా అది రాకపోవడం కానీ, చెత్త సేకరణ సరిగా జరగకపోయినా, ఇంకా ఏవైనా ఏదైనా ఎట్టి సమస్య అయినా మున్సిపాలిటీకి సంబంధించి, పురపాలక సంఘానికి సంబంధించి ఈ సేవలలో ఏ సమస్య అయినా, రెవెన్యూ విభాగం సమస్య అయినా, ఏ సమస్య అయినా మీరు అక్కడ వచ్చి మీ దరఖాస్తును సమర్పించుకోవచ్చు. 9 నుంచి 12 గంటల వరకు ఉదయము ప్రతి గురువారం ఫిర్యాదులు ఓల్డ్ పాత మున్సిపల్ కార్యాలయంలో సమర్పించుటకు మీకు విన్నవించనైనది. సీజనల్ డిసీజెస్ పైన మరియు వెక్టర్ బోర్న్ డిసీజెస్ పైన, దోమల బెడద నివారణకై, దోమల ఏది ప్రొడక్షన్ రీప్రొడక్షన్ కి సంబంధించి వాటిని నిర్మూలించడానికి ప్రతిరోజు కొన్ని ఏది సంబంధిత ఏరియాలలో ఫాగింగ్ చేయడం జరుగుతుంది. మరియు ఆయిల్ బాల్స్ ఎక్కడైనా వాటర్ గుంతలలో నిండిపోయిన వాటర్ కి ఆయిల్ బాల్స్ వేసి వాళ్ళ లార్వాని చంపడం జరుగుతుంది. తర్వాత ఇంకా వేరే చర్యలు అధికారులు పై అధికారుల ఆదేశాల మేరకు ఏ ఏ చర్యలు తీసుకోమని వారైతే తెలుపుతున్నారో ఆ చర్యలు తప్పకుండా తీసుకుంటామని. తర్వాత ఇంకొకటి, మీకు ఎక్కడన్నా పారిశుద్ధ్య లోపం కనిపిస్తే, అంటే టిఫిన్ సెంటర్లలో కానీ, హోటల్స్ లో కానీ, లేదా ఇంకా మీకు బండ్లు ఉంటాయి, టిఫిన్ బండ్లు ఉంటాయి, చాయ్ బండ్లు ఉంటాయి. ఇటువంటివి ఎవరన్నా ఏదన్నా పారిశుద్ధ్య లోపాలు కనిపిస్తే మాకు తెలియజేయమని ఇందు మూలంగా విన్నవిస్తున్నాను. మరియు మీకు అక్కడ ఇంకా ఏదైనా ఎవరైనా రోడ్డు మీద నీళ్లు పారబోయడం కానీ, లేదా నీళ్లు పారబోసి పారిశుద్ధ్య లోపం జరపడం కానీ, ఇట్లాంటివి ఏదైనా జరిగితే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా మీకు సవినయంగా మనవి చేస్తాను. కుక్కల బెడద గురించి రీసెంట్ గా హైకోర్టు ఒక కమిటీ వేయమని ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు కుక్కల బెడద గురించి ఏదైనా ఆదేశాలు మాకు ప్రభుత్వం నుంచి అందితే వాటిపై తప్పకుండా చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను.
ఈ రోజు సీజనల్ డిసీజ్ మీద మున్సిపల్ సిబ్బందికి గ్రౌండ్ లెవెల్లో మున్సిపల్ కమిషనర్ గారు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. వచ్చే సీజనల్ డిసీజ్ మీద వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి అప్రమత్తంగా ఉండాలి, ప్రజలందరూ ఎట్లా మనం అది చేయాలి అనే దాని మీద ఈ రోజు ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు కూడా మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళకు సూచనలు ఎలాంటి సూచనలు చేస్తారంటే, దోమలు ఈగలు, ఈ దోమల వల్ల చాలా డిసీజ్ వస్తుంది. సో దీనివల్ల మనము ఎక్కడైనా సరే పేరుకుపోయిన వాటర్ కానీ చెట్ల కుండీలో అక్కడ ఇక్కడ ఏదైనా చెత్త చీదు చిదారం ఉంటే దాన్ని క్లియర్ చేసే దాంతో వాళ్ళ సిబ్బందికి ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. దాంతో పాటు బ్లీచింగ్ పౌడర్ కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే ముందే మనం దాన్ని అంతా సిటీ మొత్తం మనం కంట్రోల్ తీసుకొని ఎక్కడైనా సరే దీన్ని పారిశుద్ధానికి లోపం అంటే ఎలాంటి ప్రాబ్లం జరగకుండా దానికి క్షుణ్ణంగా ప్రతి ఒక్క పరిసరాలను కూడా గమనించి అబ్జర్వేషన్ చేసుకుంటూ దాన్ని క్షుణ్ణంగా అక్కడ మందులు కొట్టి నీళ్లు నిలవకుండా, దోమలు వాలకుండా, దోమలు మరి దాన్ని ఉత్పత్తి కాకుండా కూడా ఇలా ఆ ఏర్పాట్లు తీసుకోవాలని వాళ్ళ కింద స్థాయి సిబ్బందికి చెప్పడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా పానీపూరి బండ్ల దగ్గర, టిఫిన్ సెంటర్ల దగ్గర ఎక్కడ కూడా మురికి నీరు నిలవకుండా వాళ్ళు ముఖ్యంగా అక్కడ పనిచేసే వారు ఒక చేతికి గ్లౌజులు పెట్టుకొని నీట్గా మెయింటైన్ చేసుకుంటూ సర్వ్ చేయాలని వాళ్ళకు సూచనలు ఇవ్వాలి. అట్లాగే కల్వకుర్తి పట్టణంలో ఇష్టానుసారంగా క్యారీ బ్యాగులు వాడుతున్నారు. వాళ్ళ మీద చాలా కఠినమైన నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి ఇప్పటివరకు చాలా సార్లు జరిమానా విధంగా విధించినా కూడా వాళ్ళు మళ్ళీ ఆ క్యారీ బ్యాగ్స్ వాడుతున్నారు. సో దీనివల్ల పర్యావరణానికి చాలా హాని జరుగుతుంది. అలా కాకుండా వాళ్ళకి ఫస్ట్ టైం దొరికినప్పుడు కొంచెం వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ అట్లా కొంచెం మోటివేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అట్లాగే రెండోసారి మూడోసారి జరిగితే కూడా మూడోసారి కఠినంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, ఎలాంటి క్షమించొద్దు వాళ్ళని. ఎందుకంటే ఇది మనం పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ముఖ్య పాత్ర వహించిన మున్సిపల్ సిబ్బందికి ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రజలందరూ మీ ఇళ్ల దగ్గర పేరుకుపోయిన నీళ్లను గమనిస్తూ చుట్టుపక్కల ఉన్న వాతావరణం కూడా మీరు కూడా క్షుణ్ణంగా చూసుకొని, పిల్లలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళని దోమల వల్ల చాలా కొంచెం దానివల్ల ఎఫెక్ట్ బాగుంటుంది. డెంగ్యూ అలాంటివి కొన్ని రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మనం అడిగిన దానికి కూడా మున్సిపల్ కమిషనర్ స్పందించారు. వీధి కుక్కల దాడి ఎక్కువైపోతుంది. ఎక్కడ చూసినా వీధి కుక్కలు చాలా విచ్చలవిడిగా రోడ్ల మీదకి వస్తున్నారు. స్కూల్ పిల్లలు అక్కడెక్కడ జరుగుతున్న క్రమంలో కూడా వీధి కుక్కలు దాడి చేసి ఇప్పటికే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. సో తిరుగురాని ప్రాణాల కోసం వాళ్ళు ఒక ఆలోచన అయితే చేస్తున్నారు. వీధి కుక్కలను ఎలా కంట్రోల్ చేయాలనేది కూడా ఇంకొకసారి మేము గ్రౌండ్ లెవెల్లో ఆలోచించి వీధి కుక్కలను కంట్రోల్ చేసే పనిగా కూడా వాళ్ళు ఒక ఆలోచన పరంగా ముందుకు వెళ్తున్నారు. మొత్తంగా చూడండి, కల్వకుర్తి పట్టణ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దోమల నుంచి దోమలు, ఈగలు, సీజనల్ డిసీజ్ వల్ల మనం ఇటు మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ప్రజలు కావచ్చు, మనకు మనమే ఎక్కడ కూడా చెత్తని దానిని కంట్రోల్ చేసుకునే పనిగా ఉండాలి. పర్యావరణాన్ని కాపాడుకోవాలి. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని కూడా చాలా నీట్ గా ఉంచుకుని ఏర్పాట్లు చేసుకోవాలి. అలాంటి ఆలోచన చేయాలి. ఒకటికి 10 సార్లు మీ ఇళ్లలో ఉన్న దగ్గర అన్నిటినీ చెక్ చేసుకొని నీట్ గా ఉంచుకునే ప్రయత్నం చేయండి అని మున్సిపల్ కమిషనర్ గారు చాలా ఆదేశాలు జారీ చేశారు. చూస్తూనే ఉండండి Mee Tv News. మీ ప్రసాద్.